M_NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణం సూర్య కన్వెన్షన్ హాల్లో MANDAPETA చెందిన అమ్మా భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో సౌజన్య దాసీజీచే శ్రీ పరంజ్యోతి కలికి స్త్రీ శక్తివరం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MANDAPETA పట్టణ ప్రథమ పౌరురాలు పతివాడ నూక దుర్గారాణి, జిల్లా రిటైర్డ్ జడ్జ్ కామేశ్వరి తదితర మహిళా ప్రముఖులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి సౌజన్య దాసీజీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మానసిక ఆరోగ్యంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేందుకు తమ కుటుంబ సభ్యులతో పాటు పక్క వారితోనూ ఆప్యాయంగా మెలగాలన్నారు. ప్రతి ఒక్కరూ అందంగా తయారవడం ద్వారా, అలాగే వినోద కార్యక్రమాలు, పర్యటనలు చేయడం ద్వారా మన మనసు ఎంతో సంతోషంగా ఉంటుందో అని, అది నలుగురితో పంచుకున్నప్పుడే ఆ ఆనందం మరింత ఎక్కువగా ఉంటుందన్నారు. మహిళలు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా రాగద్వేషాలు తావు లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా సమాజంలో మీకు గౌరవం రావడంతో పాటు మీ ఆరోగ్యం బాగుంటుందన్నారు.
అంటే ఆహారాల విషయంలో ఇంక మరి అంతులేని వెరైటీస్ కదా. సో ఫుడ్ ఐటమ్స్ కానీ, మీ బట్టలు కానీ, మీ ట్రిప్పులు, సో ట్రిప్స్ వేయడం, టూర్లకు వెళ్ళడం, ఇవన్నీ ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? వెరైటీ కోసం. నిజమే. మరి ఒక వెరైటీ అనేది మనిషికి ఉత్సాహాన్ని ఇస్తుంది కదా. ఒకే దగ్గర ఇంట్లో ఉండిపోయినప్పుడు మనకి ఎనర్జీ కూడా ఉండదు. అయితే ఆ వెరైటీగా ఉండే జీవితాన్ని మనము ఆశించే దాని వెనకాల అంతరార్థం ఏంటి చెప్పండి? ఎవరు ఆన్సర్ ఇచ్చారు? అమ్మ, వెరీ గుడ్. సంతోషం కోసం, మన ఆనందం కోసమే ఆ వెరైటీని కోరుకుంటున్నాం. ఒక తీర్థయాత్రకు వెళ్ళాలన్నా, ఒక టూర్ వెళ్ళాలన్నా, ఒక మంచి బట్టలు కట్టుకోవాలన్నా, ఒక అందంగా మీరు రెడీ అవడానికైనా, దేనికంటే దాంట్లోంచి ఒక ఆనందాన్ని కోరుతున్నాం. ఈ ఆనందాన్ని కోరడం అనేది మనసు యొక్క అవసరం. మనసు ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుతుంది కానీ ఏడుస్తూ ఉండాలని కోరుతుందా? సో దాన్ని కూడా మీరు మీరు ఒక మిడిల్ పాత్రలో ఆశకి ఆ యొక్క అవసరాన్ని కూడా మీరు సంతృప్తి చేసుకున్నప్పుడు మీరు ఇంకా మీ లైఫ్లో ఉత్సాహంగా ఉంటారు, ఎంతో ఆనందంగా. ఆ ఆనందం కోసం మీరు వెరైటీ కోరుతున్నారు. ఓకే, మిడిల్ పాత్రలో ఆ వెరైటీని కోరినప్పుడు మీ జీవితం కూడా ఒక సంతృప్తిగా, ఒక ఆనందంగా, ఒక ఉత్సాహంగా ఉంటుంది. తర్వాత ఆ సాధించినప్పుడు నిజంగా ఆనందం ఎప్పుడు వస్తుంది చెప్పండి? సూక్ష్మంగా గ్రహించి చెప్పండి, గట్టిగా చెప్పమ్మా. సూక్ష్మమైన జ్ఞానం అది, అదే అత్యవసరం మనిషికి. నేను నా స్కూల్ ఫస్ట్ వచ్చా, నేను పెద్ద ప్రైజ్ పట్టుకొని వచ్చా. నిజంగా నా స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు నాకు నిజంగా ఆనందం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఆ ప్రైజ్ని మా అమ్మ, మా నాన్న, మా అక్క చెల్లెళ్ళు అందరూ పొగిడినప్పుడు నా నేను పొందిన ప్రైజ్కి ఒక విలువ వస్తుంది కదా. అంటే నా గొప్పతనాన్ని పంచుకోవడానికంటూ నాకు నలుగురు ఉండాలి కదా.
సో నేను సాధించిన విషయాన్ని నలుగురితో చెప్పుకున్నప్పుడు వచ్చే ఆనందం, నేను ఒక్కదాన్నే ఆ నాకే ప్రైజ్ వచ్చింది, నాకే ప్రైజ్ వచ్చింది, నాకే ప్రైజ్ వచ్చింది అని అనుకుంటే వస్తుందా? రాదు. అలాగా మీరు విలువలను కోరేటప్పుడు, ప్రాధాన్యత కోరేటప్పుడు బంధాలను తెగ్గొట్టుకుంటున్నారా? మీరు మిడిల్ పాత్లో వెళ్తున్నారా? లేకపోతే అతిగా ఆశించి మనసుని ఇరక్కొట్టుకుంటున్నారా? మనిషి మొహమే చూడని ఒక స్థితికి మీరు దిగజారుతున్నారా? ఆలోచించండి. అందుకే తెలియచెప్తున్నాను, మన భగవద్ధర్మం ఎప్పుడు కూడా ఏం నేర్పిస్తుందంటే, నువ్వు ప్రాధాన్యత కోరు, అయితే సన్మార్గంలో కోరుకో. నువ్వు మంచి పనులంటూ చేసుకుంటూ వెళ్ళావనుకో, ప్రాధాన్యత కోరకుండానే నీ దగ్గరకు వస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఇది సాధన చేసిన వాళ్ళందరూ కూడా చా ఈ ప్రాధాన్యత లేదు, మా ఇళ్లలో విలువ లేదు, మాకు మాకు పెద్దగా లెక్కలే లెక్క చూపించట్లేదు, లెక్క చేయట్లేదని ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడతారు తెలుసా? జీవితంలో ఏమీ సాధించినప్పుడు మనం ఇలా భిక్ష పాత్ర పట్టుకొని అందరి దగ్గర అడుక్కుంటాం. మనం సాధించిన వ్యక్తులమైతే అసలు నువ్వు నాకు ప్రేమ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అసలు లెక్కే లేదు, ఎందుకంటే నా అచీవ్మెంటే నాకు గొప్ప.
MANDAPETA నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేసిన కృషి ఎనలేనిదని Kulla water distributor committee chairman Enumula Gopalakrishna కొనియాడారు. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం లాకులు వద్ద నీటి సంఘం ప్రతినిధులు, గోదావరి ఈస్టర్న్ డివిజన్ పరిధిలోని వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు MANDAPETA నియోజకవర్గ విలీనంపై సంబరాలు జరుపుకున్నారు. అమలాపురం తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పుచ్చల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు MANDAPETA విలీనంపై ఆయన చేసిన కృషి ఎనలేనిదని పలువురు కొనియాడారు. పచ్చని పంట పొలాలతో సస్యశ్యామలంగా ఉండే ఈ ప్రాంతంలో వ్యవసాయానికి నిరంతరం నీటి వనరులు ఇంత సమృద్ధిగా ఉన్నాయంటే ఆ చొలవ గంగామాతదేనని ఈ సందర్భంగా వారు గంగామాతకు పూజలు చేశారు. కార్యక్రమంలో మాచర తాతపూడి నీటి సంఘం అధ్యక్షులు కొరవాటి జానకి రామయ్య, కొడవటి భవ్య, మాజీ నీటి సంఘం అధ్యక్షులు త్రిపురశెట్టి వెంకటేశ్వరరావు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు బలవరెడ్డి సత్యనారాయణ, రామచంద్రపురం డ్రైనేజీ శాఖ D Pocharam, Kotipalli irrigation A E Sundar Singh, Alamuru J E Krishna Trimurthulu, Lakku superintendent Satyavathi, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సంఘాల ఆధ్వర్యంలో మన MANDAPETA నియోజకవర్గం రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లాలో విలీనమైనందుకు గాను ఆ విలీనానికి ఎంతో కృషి చేసినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారికి, ఆయన ఇచ్చినటువంటి గోదావరి ఈస్టర్న్ డివిజన్ ఈ గారికి, అలాగే మన డ్రైనేజీ ఈ గారికి, ఇతరత్ర ఏఈ గారికి, వచ్చిన డిపార్ట్మెంట్ సభ్యులకు, ఈ సంఘం అధ్యక్షులకు, మండల తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ పాలాభిషేకం తెలియజేస్తున్నాం.
బ్రహ్మ బ్రహ్మాండ కృషి చేశారు ఆయన. ఈ నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, బీసీ నీటి సంఘాల తరఫున ఆయనకి మనస్ఫూర్తిగా, మా నీటి సంఘాల తరఫున ఆయనకి ఎల్లప్పుడూ సపోర్ట్, మద్దతు ఎప్పుడు ఇస్తాం, ఎల్లప్పుడూ సపోర్ట్ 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 చేస్తామని నేను ఇస్తాను.
లో ఉన్నామండి. ఎందుకంటే మనకి MANDAPETA నియోజకవర్గం గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉండేది. దాన్ని ఇప్పుడు మనకి శాసనసభ్యులు గారు అయినటువంటి MANDAPETA ఎమ్మెల్యే గారు అయినటువంటి వేగుళ్ల జోగేశ్వర గారి ఫలితంగా ఆయన యొక్క కృషి లేకపోతే ఆయన యొక్క పట్టుదల మూలంగా ఏం చేశారంటే మనకి తూర్పుగోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రిలో దాన్ని కలిపారండి. దానికి కృతజ్ఞతగా ఏంటంటే మనం ఈ రోజున అది ఇచ్చినటువంటి అంటే ఏంటి ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలిపినటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, తర్వాత జోగేశ్వరరావు గారికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పటాలకి పాలాభిషేకం అవి చేస్తున్నామండి. దాని గురించి అంతా మనం ఇక్కడ ఉన్నాం అనమాట అండి. ఇది దగ్గరగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, అంటే అంతకుముందు దాకా కూడా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఏంటంటే మనకి తూర్పుగోదావరి జిల్లాలో కలిపారు. అందుకు కృతజ్ఞతగా మనం ఏంటంటే కపిలేశ్వరపురం కాకుండా మనం ఈ రోజున వాళ్ళ పటాలకి అంటే ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, తర్వాత జోగేశ్వరరావు గారి పటాలకి, వాళ్ళ చిత్రపటాలకి ఏంటంటే మనం పాలాభిషేకం అది చేస్తున్నాం అనమాట. సంఘాల అధ్యక్షులు ఉన్నారు, తర్వాత రైతులు ఉన్నారు, ఇంకా మామూలు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, తర్వాత ఏమో డ్రైనేజ్ లిమిటెడ్ డిఈ గారు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞత.
నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం తీపర్రు గ్రామ పరిధిలో ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఇద్దరు విద్యార్థులకు స్వల్ప గాయాలు మినహా పెను ప్రమాదం తప్పింది. తాడిపర్రిలోని ప్రైవేట్ పాఠశాల బస్సు కానూరు అగ్రహారంలో బయలుదేరి ఉసులుమర్రు మీదుగా తీపర్రు చేరుకుంది. అక్కడ ఏటిగట్టు నుంచి మలుపు తిరిగి దిగువకు వస్తుండగా బ్రేక్ అదుపు తప్పి బోల్తా పడింది. బోల్తా పడిన సమయంలో బస్సులో నలభై మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. స్థానికులు అప్రమత్తమై వీరందరినీ బయటికి తీశారు. ఇద్దరు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. పెను ప్రమాదం తప్పడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
MANDAPETA నియోజకవర్గం నేలటూరు గ్రామంలో బిషప్ విజయబాబు, విజయ్ కుమారి, కిరణ్ పాల్, జీవన్ కుమారి నూతనంగా నిర్మించిన నూతన హోలీ గ్రేస్ ప్రార్థన మందిరాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫెలోషిప్ అధ్యక్షులు బిషప్ డేనియల్ పాల్ తో కలిసి ప్రారంభించిన యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు. అనంతరం కుమార్ బాబు, విజయబాబు, విజయ్ కుమారి, కిరణ్ పాల్, జీవన కుమారులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం కుమార్ బాబును నిర్వాహకులు ఘనంగా సత్కరించి సన్మానించారు. స్క్రబ్ టైపాస్ వైరస్ చెట్టు పొదలో ఉన్న నల్లు పురుగులు కుట్టడం వల్ల మనుషులకు సోకుతోందని, ఈ వైరస్ ప్రాథమికంగా గుర్తించి చికిత్స తీసుకుంటే ఎటువంటి ప్రమాదం ఉండదని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ తెలియజేశారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన పిల్లా శ్రీధర్ స్క్రబ్ టైపాస్ వైరస్ వల్ల జరిగే అనర్థాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కాకినాడ జిల్లాలో కొంచెం స్క్రబ్ టైఫస్ కేసెస్ వస్తున్నాయి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. సో దీని మీద అసలు స్క్రబ్ టైఫస్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, మనం దాన్ని ఏ విధంగా డిటెక్ట్ చేయొచ్చు, దాని గురించి మీకు కొంచెం అవగాహన తీసుకొద్దామని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. సో స్క్రబ్ టైఫస్ అన్నది యూజువల్గా ఒక నల్లి జాతి పురుగు కొట్టడం వల్ల వస్తుంది అనమాట. అయితే అందరూ అడగచ్చు, ఈ నల్లులు ఎక్కడ ఉంటాయంటే పొదలు ఉంటాయి కదా, పొదలు ఇతర మొక్కల మీద ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ పురుగు కుడుతుంది అనమాట. కుట్టినప్పుడు ఆరు నుంచి పదకొండు రోజుల తర్వాత మనకి జ్వరం, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, హై గ్రేడ్ ఫీవరు, తలనొప్పి, కడుపు నొప్పి, వికారం, వాంతులు ఇటువంటి లక్షణాలు వస్తాయి. కొంతమందికి దగ్గు, ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఇలా కొంతమంది సీరియస్ అయితే ఏమవుతుందంటే బాగా మెదడు వాపు, అదేవిధంగా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం, లివర్ డ్యామేజ్ అవ్వడం, ఇటువంటివి చాలా రేర్గా కొంచెం సీరియస్ కేసులో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే చాలా మందికి ఏంటంటే ఎప్పుడైనా సరే జ్వరం వచ్చినప్పుడు బాగా ఎక్కువ జ్వరం వచ్చేస్తుంది, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, తలనొప్పి వచ్చేస్తుంది అంటే మనకి డెంగ్యూలో ఎలా వస్తే అటువంటి నొప్పులతో పాటు జ్వరం వచ్చినప్పుడు ఒకసారి మీ శరీరాన్ని ఒకసారి తనిఖీ చేసుకోండి. అంటే దీంట్లో ముఖ్యంగా ఏమవుద్దంటే ఎక్కడైతే ఆ నల్లి కుట్టిందో అక్కడ దాన్ని ఎషార్ అంటారు అనమాట. అంటే ఒక స్కార్ ఉంటుంది, చిన్న కుట్టి దాని చుట్టూ చిన్న మచ్చలా ఉంటుంది. అటువంటిది ఏమన్నా ఉంటే మాత్రం వెంటనే మనం స్క్రబ్ టైఫస్ టెస్ట్ చేసుకోండి. ఒక్కొక్కసారి కొన్నిసార్లు రొటీన్ టెస్ట్ చేసుకున్నప్పుడు మూడు రోజులు జ్వరం తగ్గలేదు, రొటీన్గా మెడిసిన్స్ వాడాము, అయినా సరే మనం డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఏవైనా చేసుకుంటే అవి ఏం నెగిటివ్ వచ్చాయి are positive వచ్చాయి, బట్ స్టిల్ మనకు వాటి మెడిసిన్ ఇచ్చిన తగ్గట్లేదు అన్నప్పుడు కూడా అనుమానం వచ్చినప్పుడు స్క్రబ్ టైఫస్ చేసుకోవడం, టెస్ట్ చేసుకుని లేదనిపించుకుని మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఎప్పుడైనా సరే స్క్రబ్ టైఫస్ వచ్చినా, డెంగ్యూ వచ్చినా, టైఫాయిడ్ వచ్చినా, మలేరియా వచ్చినా ముందు మనం బాగా ఎక్కువ హైడ్రేషన్ అంటారు అనమాట. అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. వాటరు, మజ్జిగ, బార్లీ జ్యూసెస్ ఇటువంటి ఎక్కువ తీసుకుని బాడీని ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి. జ్వరానికి పారాసెటమాల్తో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈవెన్ దో రెండు మూడు రోజులు మనం సొంతంగా మన పారాసెటమాల్ వీటితో వైద్యం చేయించుకున్నా కూడా తగ్గలేని పక్షాన డాక్టర్ని అంటే ఫిజిషియన్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు అసలు ఏంటి ఏ రకమైన జ్వరం కనిపెట్టి దానికి వైద్యం చేస్తారు. అయితే స్క్రబ్ టైఫస్ అంటే పెద్ద ప్రాణాంతకమైన వ్యాధి ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, అంటే నిర్లక్ష్యం చేసి ప్రాణాల మీద తీసుకొని రాకూడదు. మూడు రోజుల్లో జ్వరం తగ్గకపోతే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా సరే నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీరు డైరెక్ట్గా నెంబర్, మా హాస్పిటల్ నెంబర్ ఫోన్ చేసి మీ సలహాలు ఏమైనా డౌట్ ఉన్నా ఫోన్లో కూడా నన్ను సంప్రదించండి. మీకు నేను సరైన సలహా ఇవ్వగలనని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిడదవోలు నియోజకవర్గం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్యమ్మ అమ్మవారి తిరునాళ్ల ముగింపు సందర్భంగా గరగోత్సవాన్ని కనుల పండుగ నిర్వహించారు. గత ఐదు రోజులుగా జరిగిన తిరునాళ్లలో అమ్మవారిని వేలాది మంది భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్, ఆయన కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గరగోత్సవంలో పాల్గొన్నారు. తిరునాళ్ల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అలంకరించారు. అమ్మవారిని వివిధ రకాల పూలమాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల మధ్య అమ్మవారి గరగోత్సవం జరిపారు. శక్తి వేషాలు, కేరళ వాయిద్యాలతో నృత్యాలు, కోలాట నృత్యాల నడుమ అమ్మవారి తిరునాళ్లు జరిపారు. అమ్మవారి గరగోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.